ఈ రాశి వారికి నూతన పరిచయాల ద్వారా విశేషమైనటువంటి ఫలితాలు సంప్రాప్తిస్తాయి. పాత పరిచయాలు, పాత మిత్రులు, దూర ప్రాంతాలలో ఉన్నటువంటి స్నేహితుల ద్వారా, బంధువుల ద్వారా ముఖ్యమైనటువంటి సమాచారాన్ని సకాలమైనటువంటి సమయంలో అందుకోగలుగుతారు. తద్వారా మీరు తీసుకునే నిర్ణయాలలో మంచి మార్పులు ఏర్పడతాయి. కొత్త ఒప్పందాలకు సంబంధించిన అంశాలలో లీజులు, లైసెన్స్లు, అగ్రిమెంట్స్, డాక్యుమెంట్స్, అగ్రిమెంట్స్కి సంబంధించిన విషయాలలో మీకు అవగాహన లేని విషయాలలో అవగాహన పెంచుకొని ఆ దిశలో మీరు మంచి నిర్ణయం తీసుకోగలిగితే అన్ని విధాలా మంచిది. లేదు మనకు అవగాహన లేదు, అవతల వాళ్ళు కరెక్ట్ గానే పెట్టుంటారులే అని మనం సంతకాలు పెడితే మాత్రము తద్వారా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. రాజకీయాల్లో ఉన్నవారికి, పారిశ్రామిక రంగాల్లో ఉన్నవారికి, వస్త్ర వ్యాపారస్తులకు కాలం అనుకూలంగా ఉంటుంది. పరపతి పలుకుబడి మరింతగా పెంచుకోగలుగుతారు. వ్యాపారాలలో ఉన్నవారికి మంచి ఆదాయాన్ని అందుకోగలుగుతారు. ఆన్లైన్ షాపింగ్ల వలన మోసపోయే అవకాశం ఉంది. అప్రమత్తంగా ఉండండి. ఈ వారం స్త్రీలకు కుటుంబపరమైనటువంటి అంశాలలో మంచి పురోగతిని సాధించగలుగుతారు. వివాహ ప్రయత్నాలు, ఉద్యోగ ప్రయత్నాలలో మంచి శుభవార్తలను వినగలుగుతారు. అనువంశికంగా రావాల్సినటువంటి ఆస్తులకు సంబంధించిన అంశాలలో కాస్తంత ఆటంకాలు ఏర్పడినప్పటికీ మీకు అనుకూలంగా వాటిని మలుచుకోగలుగుతారు. ప్రయోజనాలను సొంతం చేసుకోగలుగుతారు. వృత్తిరీత్యా మీరు చేసే పోరాటాలు, మీరు చేసే ప్రయత్నాలు న్యాయం కోసం, సమానత్వం కోసం మీరు చేసే ప్రయత్నాలలో మంచి ఫలితాలను అందుకోగలుగుతారు. మంచి ప్రయోజనాలని, గౌరవప్రదమైనటువంటి స్థాయిని కూడా చేరుకోగలుగుతారు. ఈ వారం వృశ్చిక రాశి వారికి కలిసొచ్చే రంగు నీలం, కలిసొచ్చే దిక్కు పడమర, కలిసొచ్చే సంఖ్య 3. ప్రతిరోజు దుర్గాదేవి స్తోత్రాన్ని పఠించండి. ఈ మాసంలో వనదుర్గాంబ హోమాన్ని జరిపించండి. కార్యానుకూలత మరింతగా పెరుగుతుంది.
విదేశాలలో ఉన్నవారికి రుణ సంబంధమైన బాధలు మరింత ఎక్కువ పెరిగే అవకాశం ఉంటుంది. మీరు తీసుకునే నిర్ణయాలలో కాస్తంత తొందరపాటుతనం తగ్గించుకొని మార్పులు చేయగలిగితే అన్ని విధాలా శ్రేయస్కరం.